Welcome to J P News.
Venkatagiri పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదినం ఘనంగా జరిగింది. మంగళవారం సాయంత్రం స్థానిక ఓల్డ్ బస్టాండ్ సెంటర్ వద్ద నిర్వహించిన ఈ వేడుకలను జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్ రామారావు ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు పులుకొల్లు రాజేశ్వరరావు, రాష్ట్ర Padmashali corporation director Sriramadasu Gangadhar, C I A V Ramana హాజరయ్యారు. వీరితో పాటు కొన్ని జనసేన జిల్లా నాయకులు చామండి రాధమ్మ, అరవ రాజేష్, స్థానిక జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ వేడుకల్లో పాల్గొని బ్యాండ్ బాజాలతో కేక్ కట్ చేసి, బాణసంచా కాల్చి ఆనందంగా డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ కు ప్రజల పట్ల అమితమైన ప్రేమ, సమాజంపై అచంచల బాధ్యత కలిగిన నాయకుడిగా అభివర్ణించారు. అదే సమయంలో రాష్ట్ర అభివృద్ధి కోసం, యువత ఆకాంక్షల సాధన కోసం పవన్ కళ్యాణ్ నిరంతర కృషి చేస్తున్నారని ప్రశంసించారు. పవన్ కళ్యాణ్ కు సంపూర్ణ ఆయురారోగ్యాలతో పాటు మరింత శక్తి ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు అభిలాషించారు. కొత్త తరం యువత ఆకాంక్షలను నెరవేర్చి వారికి ఉజ్వల భవిష్యత్తును అందించాలనే తపనతో డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ నిరంతరం పనిచేస్తారని ప్రశంసించారు. అటువంటి గొప్ప నాయకుడికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు పేర్కొన్నారు. సమాజానికి మరింత సేవ చేసే శక్తిని, సంపూర్ణ ఆయురారోగ్యాలను డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ కు ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు పేర్కొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే కాదనకుండా బ్లడ్ డొనేషన్ క్యాంపుకి కూడా వచ్చినటువంటి మన పులుగొల్లు రాజేశ్వరరావు అన్న అన్నకి మన హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా గంగాధర్ అన్న, మాకు ఎప్పుడు ఏది అవసరమైనా వీళ్ళు మాకు అండగా ఉంటారు, వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే మా మా సిఐ ఏవి రమణ సారు, ఆయనకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టిందే సామాన్య ప్రజలకు న్యాయం చేయడానికి, సామాన్యులకు అండగా ఉండడానికి, వాళ్ళకి ఏదైనా అపాయం వస్తే ఆయన వెంటనే ఒక తోడుగా నీడగా ఉండడానికి. అలాంటి తోడుగా నీడగా ఉన్నది ఇప్పుడు గడిచిన కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆయన అయితే ఏదైతే కోరుకున్నారో అదే అదే మనం చూస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎప్పుడు జనం గురించే ఆలోచిస్తారు, జనంలోనే ఉంటారు, జనంతోనే ఉంటారు. అలాగే ఆయన అడుగుజాడల్లో ఉంటూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా పవన్ కళ్యాణ్ గారు పదహైదు సంవత్సరాల పాటు ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందని ఆయన ఆశిస్తారు. ఆయన ఆశించే విధంగా మాకెన్ని లోటుపాట్లు ఉన్నా సరే ఆయన ఏదైతే చెప్తారో ఆయనతో జీవితకాలం నడిచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన భారతదేశంలోనే నెంబర్ వన్ అయ్యే విధంగా మేమందరం పవన్ కళ్యాణ్ గారు వెంట నడుస్తామని ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము శపథం చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క జన సైనికులకి, వీర మహిళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం ఎప్పుడు మన లక్ష్యం పవన్ కళ్యాణ్ గారు, అదొకటే మీరు గట్టిగా దృష్టిలో ఉంచుకుంటారని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. హిందూ ధర్మ పరిరక్షకుడు, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ CM శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్ గారి యాభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అభిమానులు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జన సైనికులకి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాల్లో ముందుండి యువతను ప్రోత్సహించే మా సిఐ గారికి, అలాగే మీడియా మిత్రులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ రాజకీయ నాయకుడైనా రాజకీయంగా ముందుకొచ్చేది ఎంతో మందికి సహాయం చేయాలని. వాళ్ళు పదవుల్లోకి వచ్చిన తర్వాత కొంతమంది మర్చిపోయే నాయకులు ఉంటారు, వాళ్ళ స్వలాభాలు చూసుకునే నాయకులు ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు కసితో రాజకీయాల్లోకి వచ్చాడు. పేద ప్రజలకి, తను నమ్ముకున్న నాయకులకి ఏదో న్యాయం చేయాలని వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఒక రోజుకి కోటి రూపాయలు సంపాదించే స్థాయిలో ఉన్నా కూడా అటువంటి సినీ పరిశ్రమను పక్కన పెట్టి ఈరోజు పేద ప్రజలకి సహాయం చేసే ఆలోచనతో రాజకీయ అరంగేట్రం చేసిన మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరిన్ని రోజుల్లో ఇంకా ముందు ముందు పెద్ద పెద్ద పదవులు ఆశించాలని అట్లాగే ఆయన అభిమానులుగా కోరుకుంటూ రాష్ట్రంలో ఆయన ఒక్కటే పిలిపిస్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమితో కలిసే ఉంటాము. గడి దాదాపు పదహైదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేను పనిచేస్తానన్నాడు. ఇదే మాటలు ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఆ రోజు రాక్షస సంహారం చేసేదానికి ఆంజనేయ స్వామి కూడా శ్రీరాముడు వెంట నడిచాడే గాని సింహాసనం కోసం ఆశపడలా. అదే దారిలో ఈరోజు పవన్ కళ్యాణ్ ఉన్నాడు. రాబోయే పదహైదు సంవత్సరాలు కూడా రాక్షస రాజ్యాన్ని ఇంకా రాడు, రానివ్వడు కూడా అతను. అలాగే జన సైనికులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు కూడా అందరూ సమిష్టిగా కృషి చేస్తే రాష్ట్రంలోనే మొదటి స్థానంలో, దేశంలోనికి మొదటి స్థానంలోకి మన ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్లే కార్యక్రమంలో కురుగొ అట్లాగే మన స్థానిక నాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని దేశంలోనే ప్రథమ స్థానంలోకి తీసుకెళ్తాడని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే వీళ్ళు ప్రతి ఎన్నికల్లో కూడా మాకు సపోర్ట్గా నిలుస్తున్న జన సైనికులకి రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడు అందరం కలిసే పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి జన సైనికులు అందరికీ, అలాగే ముఖ్యంగా మన అనిల్కి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి స్థానిక పెద్దలు రాజేశ్వరరావు గారికి, అలాగే గంగాధర్ గారికి, పుర క్రమ పుర ప్రముఖులందరికీ, వీర మహిళలకి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆయన గొప్ప మంచి మనసున్నటువంటి వ్యక్తి. ఆయన మరిన్ని ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని చెప్పేసి, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు కలగాలని చెప్పేసి, ఇలాంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా మా జన సైనికులందరికీ ఒక పండుగ రోజు. జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ సార్ గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో కూటమి నాయకులందరం కలిసి ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర నాయకులైనటువంటి రాజేశ్వరరావు అన్నగారు, అలాగే గంగాధర్ అన్నగారు, అలాగే మన సిఐ రమణ సార్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఉన్నప్పటి ప్రజలకు అందిస్తూ ఆయన అనుకున్న ప్రజల పట్ల సేవా కార్యక్రమాలన్నీ అందజేస్తున్నారు. చాలా సంతోషంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆనందంగా ఈ యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధిని అందుకుంటున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇంకా అభివృద్ధి అనేది ఒక త్రిశూల వ్యూహంలాగా మన కూటమి ప్రభుత్వం నుంచి అటువైపు నుంచి మోడీ గారు, ఇటు ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, వీళ్ళ సహకారంతో ఇంకా ఇంకా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా మన రాష్ట్రంలో ఏర్పడతాయని మేము తెలియజేస్తున్నాము. ఎన్నో నిర్మాణాత్మకంగా ప్రాజెక్టులు అయితే తీసుకొచ్చి ఈ రోజు సస్యశ్యామలంగా ఉంది మన ఆంధ్ర రాష్ట్రం అంతా అంతా. ఇటువంటి ఈ యొక్క ఇటువంటి సస్యశ్యామల దేశం కోసం మన జై జనసేన, జై హింద్.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి మన మా అధినేత జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న కూడా మెగా బ్లడ్ క్యాంపు రక్తదాన శిబిరం జరిగింది. అలాగే రాపూర్లో కూడా జరిగింది. అలాగే ఈరోజు కలువలపై కలువలమ్మ తల్లి ఆశీస్సు తీసుకొని పవన్ కళ్యాణ్ గారికి నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి మేము పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఇంక ముందు ఇంకా ముందు ముందు రోజులు కూడా మంచి కార్యక్రమాలు చేసి జనసేన పార్టీ తరఫున అందరికీ సేవా కార్యక్రమాలు చేసి ఈరోజు చిల స్థానిక చిలకంపాడులో ఒక జనసైనికుడికి ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది జనసేన పార్టీ తరఫున ఆయన పుట్టినరోజు సందర్భంగా. ముందు ముందు కూడా ఇంకా సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో చేస్తామని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ఈరోజు
కూటమి ప్రభుత్వ డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారిని పుట్టినరోజులో పాల్గొనటం నిజంగా మా జన్మలో చేసిన అదృష్టంగా భావిస్తున్నాం. ఒక నీతి నిజాయితీ గల నాయకుడు పుట్టినరోజులో పాల్గొనటం అంటే అది చాలా అదృష్టం ఉంటేనే జరుగుతుంది. ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జనసేన టౌన్ అధ్యక్షుడు అనిల్ రామారావు అనిల్ గారికి, అదేవిధంగా జిల్లా కార్యదర్శి అయిన మా రాధక్కకి, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ రాజేష్ గారికి, కోన రవిశంకర్ గారికి, ఇక్కడుండే జ జనసేన వీర మహిళలకు, నాయకులకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా సిఏ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకోవటం మన వెంకటగిరికే గర్వకారణం. ఎందుకంటే ఆయన బాల్యం నుంచి కూడా చూస్తే ఒక పవర్ గల వ్యక్తిగా మొదటి నుంచి మెలిగాడు. ఆయన ఒంగోలులో జన్మించాడు. ఆయన చదువు దశ నుంచి అప్పుడు కూడా ఒక ప్రత్యేకంగా ఉండేది వాళ్ళ ఇంట్లో. వాళ్ళ అన్న వాళ్ళ నాన్న ఏదైనా పాకెట్ మనీ ఇస్తే దాని పుస్తకాలు కొని పుస్తకాలు చదువుకునే వ్యక్తి. ఏ పుస్తకాలు దేశభక్తికి సంబంధించిన, స్వాతంత్ర సమరయోధులకు సంబంధించిన, ఎక్కువగా హిందూ సాంప్రదాయానికి సంబంధించిన పుస్తకాలను ప్రతి ఒక్కటిని చదివిన నాయకుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఆయన అసలు జనసేన పార్టీ పుట్టిందే ఆయన ఏ పార్టీ నుంచి జనసేన పార్టీ పుట్టలా, జనసేన పార్టీ పుట్టిందే బాలగంగాధర్ తిలక్, మన స్వాతంత్ర సమర యోధుడు బాలగంగాధర్ తిలక్ జీవిత చరిత్ర చదువుతా ఉన్నప్పుడు ఒకసారి బ్రిటిష్ వాళ్ళని క్షమించండి, నీకు ఉరి తప్పుతుంది అని అంటే కూడా నేను దానికి ఒప్పుకోను, వాళ్ళ క్షమాపణ అడగను. గాంధీ అంత తోడు వచ్చే బాలగంగాధర తిలక్కి నాయనా ఏదైనా క్షమాపణ చెప్పు, మన పోరాటాలు చాలా ఉన్నాయని అంటే నేను ఒప్పుకోను, నన్ను ఉరేసినా ఇబ్బంది లేదు, నా ఉరి పది మందికి స్ఫూర్తిగా నిలవాలా అనే స్ఫూర్తితో నేను చేసే పనిని, నేను చేసే పార్టీ పెట్టే జనసేన పార్టీ పది మంది స్ఫూర్తిగా ఉండాలా అని సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారి ఆత్మగా ఉంచిన మాటలేవి. జనసేన పార్టీ ఏర్పడిందే బాలగంగాధర్ తిలక్ యొక్క ఉద్దేశం నుంచి మన జనసేన పార్టీ ఏర్పడింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీకి బయటుండి సపోర్ట్ చేసి మా ప్రభుత్వం వచ్చేదానికి కృషి చేశాడు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో రాక్షస పాలనని ఎదురిస్తూ ప్రతి కౌంటర్ ఇస్తూ ప్రతి ముఖ్యమంత్రి అరవంటి ముఖ్యమంత్రిని ఎండగడుతూ వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు ఏ రోజు అయితే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారో ఆ రోజు బహిరంగంగా రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు నేనున్నాను చంద్రబాబు నాయుడికి, న్యాయం పక్క నేనున్నాను, అన్యాయాన్ని ఎదిరించాలా, కలిసికట్టుగా ఎదిరించాలని జైల్లో పోయి స్వయంగా వచ్చి బీజేపీని కూడా అడగకుండా ఆంధ్రప్రదేశ్కి కూటమి ప్రభుత్వం అవసరం, కూటమి ప్రభుత్వం కావాలా, ప్రజల్ని సంరక్షించాలా, ప్రజల్ని మేలుకొనపాలా, ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రగామంగా నిలబడాలంటే కూటమి ప్రభుత్వం అవసరమని మొట్టమొదట అనౌన్స్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు అయితేనేమి అందరూ అయితే కానీ పవన్ కళ్యాణ్ ధైర్య సాహసాలను మనం మెచ్చుకోవాలా. ఎందుకంటే సాక్షాత్ లోకేష్ బాబే మెచ్చుకున్నాడు. లోకేష్ బాబే ప్రతి మీటింగ్లో చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు మాకు అండదండలుగా ఉన్నాడు, ఎవరికి న్యాయానికి అండదండలుగా ఉన్నాడు, అన్యాయాన్ని వ్యతిరేకించాడు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు మన వెంకటగిరిలో జరుపుకోవటం, కూటమి ప్రభుత్వంలో తరపున జరుపుకోవడం, మేము పాల్గొనడం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఇటువంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలా. దానికి మా వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా వెంకటగిరి పోలేరమ్మ ఆయనకి చల్లని దీవెనిచ్చి ఆయన అష్ట ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మాట్లాడాను, అయిపోయాయి.